అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G life vlog. ఈరోజు నా వీడియో ద్వారా గురువు ఆశ్రయాన్ని పొందే మార్గం ఏమైనా ఉందా అనే విషయాన్ని తెలుసుకుందాం. అందుకు అధ్యాయం నాలుగు, భగవద్గీతలోని అధ్యాయం నాలుగు ముప్పై నాలుగో శ్లోకాన్ని ఒకసారి పరిశీలిద్దాం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. అంటే నీవు తత్వమును దర్శించిన జ్ఞానుల కడకేగి ఆ జ్ఞానమును గ్రహింపుము. అంటే తత్వజ్ఞానం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఆ జ్ఞానుల దగ్గరికి వెళ్ళి ఆ జ్ఞానాన్ని గ్రహింపుము అంటున్నారు. వారికి దండ ప్రణామములు ఆచరించుము. సేవలు అనుచుట వలన కపటము లేకుండా భక్తి శ్రద్ధలతో సముచిత రీతిలో ప్రశ్నించుట వలనను పరమాత్మ తత్వమును చక్కగా నెరింగిన జ్ఞానులు సంప్రీతులై నీకు ఆ పరమాత్మ తత్వ జ్ఞానమును ఉపదేశించెదరు అని చెప్తున్నారు. అంటే పరమాత్మతత్వం తెలిసిన వాళ్ళు ఉన్న జ్ఞానం ఉన్నారు కదా, వాళ్ళకి మన మీద ప్రీతి అంటే మన మీద ప్రేమ ఉండాలి చెప్పాలంటే ఆ జ్ఞానం గురించి. అలా వాళ్ళ సేవ చేసి వాళ్ళ పట్ల భక్తితో ఉంటే అప్పుడు తత్వజ్ఞానమును తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, ఆ జ్ఞానమును తెలుసుకోనము అని చెప్పుటలోనే గల విశేషం ఏమిటి? జ్ఞానం తెలుసుకోవాలి నిజంగానే అన్నట్టుగా ప్రశ్న అడుగుతున్నారు. అందుకు సమాధానంగా పరమాత్ముని యథార్థ తత్వమును ఎరుంగనిదే మనుష్యుడు జనన మరణ రూప కర్మబంధముల నుండి విముక్తుడు కాజాలడు. కనుక అట్టి జ్ఞానమును ఎరుంగుట పరమావశ్యకము. ఖచ్చితంగా మనం జ్ఞానం తెలుసుకోవాలి. ఎవరి గురించి? పరమాత్మ గురించి. ఇంకో ప్రశ్న ఏమడుతున్నారు ఇక్కడ, సేవించుట అనగానేమి అంటే మహాత్ములను ఆశ్రయించి వారి కడ భక్తి శ్రద్ధలతో మసులుకొనుట, వారి ఆజ్ఞలను పాలించుట, వారి మనోభావములను గ్రహించుట, వివిధ రీతులలో వారికి ఆమోద ప్రమోదములను గూర్చుట మొదలగునవి అన్నీయును సేవించుటలోని అంతర్భాగములే. ఇవన్నీ కూడా చేయటంలోని సేవించుట అని వస్తుందని చెప్తున్నారు. మరో ప్రశ్న అడుగుతున్నారు, దండ ప్రణామము చేయుట వలనను సేవలనుచుట వలనను సాదరముగా జిజ్ఞాసతో ప్రశ్నించుట వలనను తత్వజ్ఞులు నీకు జ్ఞానోపదేశము చేయుదురు అని అనుటలోని ఆంతర్యమేమి? ఇవన్నీయును చేయకున్నచో జ్ఞానులైన వారు జ్ఞానోపదేశం చేయరా? ఇవన్నీ చేస్తేనే మాకు జ్ఞానులు జ్ఞానబోధన చేస్తారా లేకపోతే చేయరా అన్నట్టుగా అడుగుతున్నారు. అందుకు సమాధానం, భగవత్తత్వమును ఎరుంగుటకు భక్తి శ్రద్ధలు, సరళ సాదర భావములు మిక్కిలి అవసరము. భక్తి శ్రద్ధలు లేని మనుష్యుడు ఎట్టి సదుపదేశమును గ్రహింపజాలడు. ఏ విషయంలో అంతే కదండి, శ్రద్ధ ఉండాలి కదా మనకి, అంటే చెప్తున్నారు ఇక్కడ భక్తి శ్రద్ధలు ఉండాలని. మహాపురుషులు ఎవ్వరి నుండి ప్రణామమును, సేవలను, ఆదర సత్కారములను కోరుకొనరు. కానీ దురభిమానముతో, గర్వముతో, పరీక్షా బుద్ధితో, కపట భావముతో ప్రశ్నించు వారికి తత్వజ్ఞాన విషయములను తెలుపుట వారి ప్రవృత్తియే కాదు. కావున తత్వజ్ఞానమును పొందగోరువారు భక్తి శ్రద్ధలతో మహాపురుషులను ఆశ్రయింపవలెను, వారికి ఆత్మసమర్పణ చేసుకొనవలెను, చక్కగా వారికి సేవలు నడచవలెను. సమయోచితముగా పరమాత్మతత్వమును గూర్చి సముచితముగా వారిని ప్రశ్నించవలెను ప్రశ్నింపవలెను. దూడను చూసిన గోమాతకు వాత్సల్యముతో పొదుగు పొంగి అది పాలను వర్షించినట్లు, బిడ్డను చూసిన జనని తల్లికి స్తన్యము చిమ్మినట్లు యోగ్యుడైన సాధకుడు దరిచేరి తన జిజ్ఞాసను ప్రకటించినప్పుడు అతనికి ఉపదేశించుటకై జ్ఞాని అయిన మహాపురుషుని అంతఃకరణమునందు జ్ఞాన సముద్రము తరంగితమై పొంగి పొరలును. ఈ సందర్భమున తెలియజేస్తున్నారు. ఎంత బాగా చెప్పారండి. అంటే ఒక గురువుని మనం పొందాలి అంటే ఒక తల్లిలాగా, నిజమే కదా. ఒక గురువు దగ్గరికి వెళ్ళామంటే ఆయన దగ్గర మనం ఆయన చెప్పింది నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే ఆయనతో ఎంత ప్రేమగా ఉండాలి, ఆయన పట్ల ఎంత భక్తిగా ఉండాలి అని వివరణ చాలా చక్కగా వివరించారు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, please give me your support. Thank you for watching. Thank you so much.